అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అయితే మనం నేరుగా రైతుల యొక్క గ్రామానికి అయితే రావడం జరిగింది. కేవలం వీళ్ళు నేను ఆధార్ కార్డులు అడగడానికి రాలేదు, జనాభా లెక్కలు అడగడానికి రాలేదు. వీళ్ళ యొక్క సంబరం కొద్దీ వీళ్ళ యొక్క స్థలం చూడడానికి ఇంతమంది అయినా ఇంకా చాలా మంది కనుమరుగారు, రాలేదన్నారు. మరి ఈ యొక్క గ్రామంలో పోలకల్లో గుండ్లకాడ బ్రహ్మయాచారి దగ్గరికి అయితే రావడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ కనుక్కున్నట్లయితే కుల వృత్తి చేస్తూ మరి రైతు పని చేస్తూ ఈ యొక్క రైతు సంబరాల్లో కూడా పాల్గొంటూ ఈ యొక్క రైతు కోసం చాలా పాటుపడినటువంటి ఈ రోజు నేరుగా ఆ యొక్క గ్రామానికి ఆయన నేరుగా ఆయన ఇంటి దగ్గర రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ఎందుకు, పూర్తి వీడియోలు అయితే వెళ్ళినట్లయితే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఈ రోజు అయితే మనము రైతు నిలబడాలి, రైతు గెలవాలనే ఆ యొక్క ఆలోచనతో ముందుకెళ్తున్నాం కాబట్టి ఇలాంటి వీడియోలు కావాలంటే నేరుగా మన యొక్క ఛానల్ అయితే కనెక్ట్ అవ్వండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం.
నమస్కారం.
మీ పేరు?
బ్రహ్మయాచారి.
ఎక్కడండి ఇది లొకేషన్, ఏ ఊరు, ఎక్కడ ఇది?
ఇది శ్రీబెలగల్ మండలం Polkal.
Polkal గారు. ఆ ఇది కూడా ప్రస్తుతానికి ఇంత పెద్ద సంస్థానం మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి పశువులు పెంచడం కానీ రైతు పని కానీ? ఇట్లా
ముప్పై సంవత్సరాలు అవుతుంది.
ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఆ ముప్పై సంవత్సరాలు కూడా ఇదంతా మెయింటెనెన్స్ ఎవరెవరు చేస్తున్నారు?
ఇంత ఎవరు లేదు, నేనే చేస్తున్నా.
మీరు ఒక్కరే? అంటే మీకు ఎంతమందో?
మేము నలుగురు అన్నదమ్ములు. ఈ అప్ప నడిపాయప్ప, ఈ అప్ప మూడో అప్ప కొడుకు, ఈ అప్ప చిన్న అప్ప కొడుకు, ఈ అప్ప మా చిన్న బామారిది
పేర్లు కూడా చెప్పండి, మాకు తెలీదు.
సోమయాచారి మా నడిపి తమ్ముడు, ఈ అప్ప మా చెల్లెలు మూడు.
సోమాచారి మూడు ఆయన. అవును
మేము నలుగురు అన్నదమ్ములము. మాకు ఆడపిల్లలు ఆరు మంది. ఈయన మా చిన్న బామారిది చెల్లెలు మూడు. ఈయన మా తమ్ముడు, చిన్న తమ్ముడు కొడుకు, నాలుగో తమ్ముడు కొడుకు రమేష్ ఆచార్య కొడుకు, ఆయన శేఖర్ ఆచార్య కొడుకు,
అవునవును.
శేఖరాచార్య కొడుకు,
మూడో ఆయప్ప కొడుకు, ఈ అమ్మ మా నడిపి తమ్ముని బిడ్డ, వీళ్ళిద్దరు.
నా బిడ్డ సార్, కొడుకు బిడ్డ
ఇంకప్ప నా కొడుకు, వీళ్ళిద్దరు నా మన మంగులు.
ఇద్దరు మన వాళ్ళు. మరి అబ్బాయి కూడా ఎక్కడ చేశారు? మీ గుడెక్కల్లో.
ఇది గుడికల్లు.
ఎమ్మిగనూరు గుడికల్లా అక్కడ దగ్గరికే వచ్చారు.
ఎమ్మిగనూరు గుడికల్లు
మరి ఇది కూడా ఈ యొక్క పశువులు కూడా మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయి?
అప్పుడు ఉంటున్నాయి ముప్పై ఏళ్ళు ఉంటున్నాయి.
ఈ జత
ఈ జత వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సంవత్సరాల
ఐదు ఐదేళ్ళు అవుతుంది.
ఐదు ఐదు
ఐదేళ్ళు ఐదేళ్ళు
ఐదు సంవత్సరాలు. ఆ ఎద్దుల జతతోటి కూడా మీరు ఎన్ని ఎకరాల దాకా సాగు చేస్తున్నారు?
ఐదు సంవత్సరాలు
మీ భూమి పది ఎకరాల భూమి.
పది ఎకరాలు.
తర్వాత ఈ యొక్క ఆస్థానం గురించి కూడా మాకు తెలియజేయండి, ఎందుకంటే మీతో చాలా మాకు రైతులకైతే మీతో చాలా అవసరం ఉంది. ఈ యొక్క సామాగ్రి గురించి మీరు ఎక్కడి నుంచి ఎక్కడి దాకా మీరు రైతుకు పనిచేసేటువంటి పనిముట్లు ఏ తయారు చేస్తుంటారు?
మేము గొర్రెలు చేస్తాము, గుంటికలు చేస్తాము, ఎద్దుల బండ్లు, టైర్ బండ్లు, దూలం కాడ మాకులు, ఒక ఇవి మారమ్మ బొమ్మలు కానీ చేస్తాము, రథములు అన్నీ ఏడు చేడు, వడ్ల పని, కమ్మరి పని మొత్తం అన్నీ చేస్తాము.
ఎద్దుల బండ్లు చేస్తాము, టైర్ బండ్లు, కోడి వెన్లు, గడ్డలు కోసే కోడి వెన్లు మొత్తం
కొడివెన్లు, గొండ్ర గొడ్డెన్లు, పోతున్నారకే గొండ్ర గొడ్డెన్లు కూడా చేసినాము,
ఈ యొక్క అవునవును అవి కూడా తయారు చేస్తారా?
అవి కూడా.
అవి చేసినాము.
ఓకే,
ఒక గొడ్లు చేస్తే మాకు ఇద్దరు మనకి బట్టలు పెట్టి అర్థలం ఉంగరాలు కూడా పెట్టినారు. అట్లా ఒక ఐదు గొడ్డెన్లు కూడా చేసిన కొన్ని పల్లెలకి.
దాదాపు ఈ రథ తేర్లు అనేది చాలా ప్రాముఖ్యత కూడుకునేటువంటివి. మరి ఈ దగ్గట్లో కూడా మీరు ఏ ప్రాంతానికి ఇచ్చినట్లు మీకు గుర్తుగా ఎక్కడెక్కడ ఇచ్చారండి? ఇక్కడ
ఇక్కడ పల్లదొడ్డి, ఏటుగడ్డ పల్లదొడ్డి, పల్లదొడ్డి, చింతవానిపల్లె, చింతవానిపల్లె,
ఈ ఏటుగడ్డ పల్లెటి, అవును, చింతమాన్ పల్లె,
చింతమానపల్లె,
ఇది ఇక్కడ ఇది కొడివేలు, మారందొడ్డికి ఒకటి, ఏట అవతల అది
మారందొడ్డి కొట్టించినాము, ఏట అవతల కొట్టించినాము.
అవును,
ఇక్కడ అది అది ఏది
చింత
తుమ్మకుంటానా అది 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 మనం ఏట అవతల పోయినది,
బిజ్జారం, బిజ్జారం
బిజ్జారం కోటి పోయింది.
మొత్తం కూడా ఈ మీ మొత్తం ఈ చుట్టుపక్కల మీ ప్రాంతం ఆచార్య గారు అంటే అర్థమవుతుంది.
మేము Polkall brahmayya అంటే ఇక్కడ పల్దొడ్డి, రంగపురము, ఇట్లా నెక్స్ట్ మునుగాల, మల్లాపురము, మారందొడ్డి, ఈనగండ్ల, ఈ చుట్టుముట్టు పల్లెల కల్లా మేమే చేసేది పని.
మరి ఇప్పుడు మా నుంచి మా కొత్త వాళ్ళు రైతులైతే వస్తుంటారు, మరి మీ నుంచి
వస్తారు వస్తారు పనిని బట్టి వస్తుంది.
పని బట్టి సార్.
పనిని బట్టి
పని బట్టి అది రెండు రోజులకి అయిపోతుందా, ఒక రోజుకి అయిపోతే ఒక రోజు చేస్తాము చేస్తాము.
ఒక రోజుకైతే చేస్తారు.
అవి మేము ఎక్కువ శాతము ఇంకా ఇవే బండ్లు పనులు ఎక్కువ ఉండేది.
బండి పన్ను
బండ్ల పనులు, టైర్ బండ్లు, బండ్ల బండ్లు, గొర్రెలు, గుంటికలు నడుస్తుంటాయి.
ఈ టై టైర్ బండ్లు, ఇనుప గొర్రెలు, ఇనుప గుంటకలు, టైర్ బండి ముప్పై ఐదు వేలు అట్లా అవుతుంది.
టైర్ బండి కట్టబండి సార్.
కట్టబండికి టైర్ బండికి అలా ఏమని చెప్పండి?
కట్ట బండి అయితే ఒక ఇరవై ఐదు వేలు తయారవుతుంది.
ఇరవై ఐదు వేలు, తొమ్మిది
అదే తుమ్మ సామాన్ అయితే. ఏక సామాన్ అయితే ముప్పై వేలు దాటుతుంది దాటుతుంది.
ముప్పై వేలు దాకా. మరి ఇప్పుడు మీ దగ్గర పసులు కూడా ఉన్నాయి, ఎన్ని నాలుగు సంవత్సరాల నుంచి అన్నారు. మరి ఆ పశువుల గురించి ప్రాముఖ్యత ఏం ఉందండి? వాటి గురించి కూడా వివరించండి. పనిలో కానీ ఈ మధ్యలో కానీ పందాలు కానీ అలా వెళ్ళారా?
పోయినాము పోయిన సంవత్సరం Polkall ఫస్ట్ పందెం వచ్చింది, మొదటి స్థానం వచ్చింది.
మొదటి స్థానం చేసుకున్నారు.
ఇంకా దాని దినాల పోయినాము, కొంచెం ఆడ మూడు పందాలు పెట్టి నాలుగో స్థానంలో నిలబడే, ఇంకా ఏం పందెం రాలే.
నాలుగు మరి తర్వాత
ఏదో మేము ఎంత కష్టాలు చేసుకొని బతుకుతాము, మనకేం పెద్దగా రాజకీయం అది ఇది వద్దు, ఇంత మంచిగా బతుకుతాం.
మీ వరకు మీరు చేసుకుంటామంటారు
మా వర్క్ మేము చేసుకుంటాము. మాకు ట్వంటీ ఫోర్ అవర్స్ పనే ఉంటుంది.
పని ఉంటుంది.
అప్పుడు
ఈ జత
లక్ష రూపాయలు ఒకటి మార్చేసిన, అది తర్వాత దాన్ని జత కలుపుకున్నాక లక్ష రూపాయలు పడింది.
ఎనభై నాలుగు వేలు
లక్ష రూపాయలు పడింది. బండ్లు కావాలంటే కూడా చాలా మంది అడిగారు కదా, నేరుగా మన brahmayya achari Polkall brahmayya achari అంటే ఈ చుట్టుపక్కల ఉన్నాము, ఎవరైనా కూడా వీలైతే వరకు
చేస్తాం. ఇక్కడ ఉరుకుందిరనకి మొన్న పల్దొడికి రెండు నంది కొల్ల చేపలు కూడా చేసిన, నంది కొల్ల చేపలు చేసినాము.
మీరే చేసినారు నందికోలు కూడా.
అక్కడ రంగాపురం కూడా చేసిన, ఇక్కడ పల్దొడికి రెండు చేసినాము.
నందికోలు అది
ఇక్కడ పోల్కల్లు పోల్కల్తో ఇక్కడ సోమేశ్వర సోమేశ్వర స్వామి దివస్తంభం మేమే చేసినాము.
సోమేశ్వర తాతకి గడ సమం
అక్కడికి ఒక సింగరాయ తాతకి మేమే చేసినాము. అక్కడ చింతలముని నల్లారెడ్డికి మేమే చేసినాము దివస్తంభాలు.
ఇప్పుడుండే సీజన్ లో వీటి ఇచ్చే అవకాశం ఏమన్నా ఎవరైనా అడిగితే
ఇస్తాను ఇస్తాను మంచి ధర వస్తే ఇస్తాను.
మంచి ధర అయితే ఇస్తారు. మరి గత రోజుల్లో నాలుగు సంవత్సరాల క్రితం ఎంత ధర తీసుకున్నారండి?
లక్ష రూపాయలు,
లక్ష రూపాయలు. మీరు ఇప్పుడు చెప్తే సీజన్ గా ఎంత ధర, ఎంత రీజనబుల్ రేట్ చెప్తారు మీరు? కదా అది ఒక లక్ష యాభై వేలు, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ಒಂದು ಐವತ್ತು ಹೇಳಿದ್ದಾರೆ.
లక్ష యాభై వేలు చెప్పినాం.
ಯಾರ ಬೇಕಂದ್ರೆ ಇವರು ಗೆಲಮ ಎರಡ್ సైడ్ ಹೋಗ್ತದಂತ. మరి ಅವ್ರು సాధువు అయితే ఈరే పర్లేదు ఏనిಲ್ಲ అంటారు. మరి మీకు కూడా కావాలంటే ఎవరైనా కూడా నేరుగా అయితే మాట్లాడదాం. ప్రస్తుతానికి వీటితో ఏ పని చేస్తున్నా ఇప్పుడు ఉన్నట్టు రోజులకి?
గిరక బండ్ల పోటీల్లో పాల్గొనినాయి. ఇంకా కరికెట్లో కొట్టినాము, ఇంకా మామూలుగా ఈ గొర్రదోలినాము. ఏం పనికి పోయినా వెనుకొచ్చలేవు ఇట్ట బండి గిండికి కానీ వెనుకొచ్చలేవు.
మరి
పొలం ఇత్తనాలకు వెళ్ళాము, గుట్టికలు వాసినాము, నాగేళ్ళు మడక సొంత మడక తిన్నాము, ఇంకా పలగొర కొట్టినాము, ఈ నాట్లు వరమల్లులా ఇంకా ఊక గొర్రె కొట్టి పలగొర్ర కొట్టి ఐదు ఎకరాలు పలగొర్ర కొట్టినాము. ఫస్ట్ ఏం తన్న కట్టుకున్నామని ఏం చేయలేదు.
పిల్లలు పిల్లలు కానీ
తన్నేదిలే పొడిచేదిలే, ఆడపిల్లలు కట్టుకో ఎద్దులే, నువ్వు కూలి మంచిగా కట్టిస్తావు ఎద్దులే. ఇంకా ఎవరు మా వద్ద ఆడపిల్లలే నీళ్ళు తప్పేది మేత వేసేది, తన్నేదిలే పొడిచేదిలే. నువ్వు ఎక్కడన్నా కట్టుకో, ఏం పనికోబోయే భయం లేదు. ఇంకా ఇదే సి బెళగల్ మండలం, Polkall గ్రామం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా
అన్ని రకాలు కట్టి చూసి డబ్బులు ఇవ్వను.
అది అనమాట. కాలేసినందుకు ముందుకెళ్దాం.
ఊరు
చెప్పేవాళ్ళుగా మీ పిల్లలకు పెద్దలకు మీ వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నారు?
మేమంతా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని మా నాయన కానుంటే అందరం కలిసిమెలిసి మా నాయనలు కూడా మా నాయన మా నాయన ఒకటే కుటుంబం లెక్క బతికినారు. మా కూడా అన్నదమ్ములం ఒకే కుటుంబం, నలుగురున్నా ఒకటే ఇట్లా ఉన్నట్టే ఉన్నాము. మా నలుగురు మా ఆమె పెద్ద ఆమె వదిన, నా భార్య, ఇంక ఇద్దరు తమ్ముళ్ళు ఇద్దరు మరదళ్ళు ఊరు పోయినారు. అంతా ఒకటే కుటుంబం. ఇంకా లాస్ట్ పెద్ద అక్క ఆమె పెద్ద అక్క, ఇంకా నలుగురు ఐదు మంది బావగారు, చెల్లెలు మొగుడు, ఇంకంతా బావగాళ్ళైనా అన్నదమ్ముల తీరే ఉన్నాం. ఎన్నడూ కూడా వాళ్ళు మాకు లేదు మామ లేదు. వాటికి ఒక లారీ అవుతారు, మామే ఒక పెళ్లి మంది ఉన్నాం.
ఎంత కౌంటింగ్ మామూలు ఒక సుమారు
కౌంటింగ్ ఒక వంద మంది, వంద వంద అవుతాం.
అమ్మని ఇంటి పేరు ఏమన్నారు?
గుండ్లకాడి
గుండ్ల కాడి కిష్టయాచారి నాయన పేరు.
అది మన ఆచార్య వారు మొత్తం వీళ్ళు ఎంతమంది ఉన్నారు? నూరు మంది దాకా అన్నట్లు చెప్పు ఫస్ట్ ఇప్పటి నుంచి.
ఆడ కిష్టయాచారిది అంతా మా నాయన ఫ్యామిలీ మాది అంతా వంద మంది అవుతాం. ఏమన్నా మ- మంచి చెడ్డ కారణం చేసుకున్నా వంద వంద మంది దాకా ఉంటాం.
వంద మంది దాకా వస్తారు. ఆడపడుచులు, పిల్లలు, మగవాళ్ళు
ఆ- ఆడోళ్ళు, పిల్లలు, వాళ్ళ పిల్లలు, మా బా మారదులు, బా మారదుల పిల్లలు అని అంత వంద మంది అవుతాం.
వీరందరూ కూడా ఏ యొక్క పండుగ వచ్చే అవకాశం ఉందండి? మీరందరూ కలిసికట్టుగా చేసుకునేటువంటిది
జాతర జాతర తిరునా
తిరునాళ్ళ
ఏ జాతర?
తిరునాళ్ళకి తిరునాళ్ళ సోమేశ్వర స్వామి జాతరకి,
తిరునాళ్ళ
సోమేశ్వర.
సోమేశ్వర స్వామి జాతరకి అంతా ఆడపిల్లలు, బామార్దులు, అన్నదమ్ములు అంతా కలిసి తిరునాళ్ళకి బండి కట్టడం, సంబరంతో పోవడం అట్లా చేస్తాం.
ఓకే, సంతోషం.
కోలారం.
సంతోషం.
అట్లనే ఫోటో.